హైదరాబాద్ మొత్తాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసిన ఘటన ఇది. ఫిబ్రవరి రెండు క్యాలెండర్ లో అదొక సాధారణ తేదీ కాదు. ఆ ఇంటి యజమాని సురేందర్ రెడ్డి పుట్టినరోజు. వేల కిలోమీటర్ల దూరంలో దుబాయ్ లో ఉన్న అతను తన భార్య బిడ్డల నుండి ఫోన్ కాల్ వస్తుందని ఎదురు చూస్తున్నాడు. వీడియో కాల్ వస్తుంది, పిల్లలు నవ్వుతూ విషెస్ చెప్తారు, భార్య సంతోషంగా మాట్లాడుతుందని చెప్పి కలలు కన్నాడు. కానీ అర్ధరాత్రి వచ్చిన ఒక ఫోన్ కాల్ తన జీవితం మొత్తం చీకటిమయం చేసింది. మీ భార్య ఇద్దరు పిల్లలు రైలు పట్టాలపై విగత జీవులుగా పడి ఉన్నారని పోలీసులు చెప్పినప్పుడు అతని గుండె ఆగినంత పనైంది. హైదరాబాద్ మొత్తాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసిన ఘటన ఇది. భర్త పుట్టినరోజు నాడే భార్య విజయారెడ్డి, పద్దెనిమిదేళ్ల కూతురు చేతన, పదిహేడేళ్ల కొడుకు విశాల్ ముగ్గురు కలిసి ఆత్మహత్య చేసుకున్నారు. ఇక్కడ ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న ఏంటంటే, పసిపిల్లలు అయితే తల్లి ఏది చెప్తే అది చేస్తారు. కానీ ఇంటర్ చదువుతున్న టీనేజర్స్ ఇద్దరు చావుకు ఎందుకు ఒప్పుకుంటారు? ఆ ఒక్క పార్కింగ్ స్లిప్ లో రాసిన ఆఖరి మాటలేంటి? ఈ వీడియోలో మొత్తం తెలుసుకుందాం. హైదరాబాద్ ఓల్డ్ అల్వాల్ కు చెందిన సురేందర్ రెడ్డి, విజయారెడ్డి దంపతులు. వీరికి ఇద్దరు పిల్లలు, ఒకరు పాప, మరొకరు బాబు. పెద్ద కూతురు చేతనారెడ్డి, ఈమెకి పద్దెనిమిది సంవత్సరాలు, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. కొడుకు పేరు విశాల్ రెడ్డి, ఈ అబ్బాయికి పదిహేడు సంవత్సరాలు, ఇతను కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. పిల్లల చదువు కోసం, వారి మంచి భవిష్యత్తు కోసం సురేందర్ రెడ్డి దుబాయ్ లో ఉద్యోగం చేస్తున్నాడు. పిల్లలిద్దరు వేర్వేరు హాస్టల్లో చదువుకుంటున్నారు. తల్లి విజయారెడ్డి మాత్రం ఇంటి దగ్గరే ఉండి ఇంటి బాధ్యతలు చూసుకుంటుంది. మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఇది ఆర్థిక ఇబ్బందులున్న కుటుంబం కాదు, గొడవలు పడే ఫ్యామిలీ అంతకన్నా కాదు. ఎందుకంటే ఈ సంఘటనకు సరిగ్గా నాలుగు రోజుల ముందు, అంటే జనవరి ఇరవై ఎనిమిదిన వీరి పెళ్లి రోజు కూడా జరిగింది. ఆ రోజు సురేందర్ రెడ్డి వీడియో కాల్ చేశారు. భార్య పిల్లలతో చాలా సంతోషంగా చాలా సేపు మాట్లాడారు. అందరూ ఎంతో సంతోషంగా కనిపించారు. మరి ఆ నాలుగు రోజుల్లో ఆ నవ్వుల వెనుక ఏ తుఫాన్ దాగి ఉంది? ఎవరికీ తెలియని ఆ రహస్యం ఏంటి? ఫిబ్రవరి రెండు భర్త పుట్టినరోజు. ఆ రోజు సాయంత్రం విజయారెడ్డి తన స్కూటీ తీసుకుని బయలుదేరింది. ఫస్ట్ తన కూతురు ఉన్న హాస్టల్ దగ్గరికి వెళ్లి వాళ్ళ అమ్మాయిని పికప్ చేసుకుంది. తర్వాత కొడుకు ఉన్న హాస్టల్ కి వెళ్లి ఆ అబ్బాయిని కూడా పికప్ చేసుకుంది. ఈ రోజు డాడీ బర్త్డే కదా, గుడికో లేక బర్త్డే సెలబ్రేషన్ కోసం వెళ్తున్నామని పిల్లలు అనుకున్నారు. ముగ్గురు ఒకే స్కూటీ పై వెళ్తున్నారు. మెల్లగా స్కూటీ సిటీ దాటి చెర్లపల్లి వైపు మళ్ళింది. నిర్మానుష్యంగా ఉన్న రైల్వే ట్రాక్ దగ్గరికి ఈ ముగ్గురు చేరుకున్నారు. ఇక్కడే మనకు అర్థం కాని విషయం ఒకటి ఉంది. పిల్లలు ఇద్దరు ఏం చిన్న పిల్లలు కాదు. చేతనకి పద్దెనిమిది సంవత్సరాలు, విశాల్కి పదిహేడు సంవత్సరాలు. వాళ్ళకి మంచి ఏదో చెడేదో తెలుసుంటుంది. అమ్మ రైలు పట్టాల వైపు తీసుకెళ్తుంటే ఎందుకు అడ్డు చెప్పలేదు? అమ్మ ఏదో తీవ్రమైన సమస్యలు ఉందని వాళ్ళకి ముందే తెలుసా? లేక మనం చనిపోతేనే కుటుంబానికి నాన్నకి ఈ ఇబ్బందులు తప్పుతాయని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళని కన్విన్స్ చేసిందా? చీకటిలో ఎదురుగా వస్తున్న రైలును చూసి చావుకు వాళ్ళు ఎలా సిద్ధమయ్యారు? ఇది నిజంగా గుండెలు పిండేసే విషయం. ఈ ఘటన జరిగిన తర్వాత పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడ పడి ఉన్న డెడ్ బాడీస్ చూసి షాక్ అయ్యారు. అక్కడ వాళ్ళకు దొరికిన ఏకైక ఆధారం మాత్రం ఒక పార్కింగ్ స్లిప్ మాత్రమే. విజయారెడ్డి ఇంటి నుండి ఎటువంటి సూసైడ్ లెటర్ కూడా తీసుకొని రాలేదు. ఆ సమయంలో ఆమె జేబులో దొరికిన ఒక చిన్న పార్కింగ్ స్లిప్ పై వణుకుతున్న చేతులతో కొన్ని మాటలు రాసింది. నా చావుకు ఎవరూ కారణం కాదు, నాకు బ్రతకాలని లేదు. ఆ తర్వాత ఆ స్లిప్ లో ఇద్దరు పిల్లల పేర్లు, భర్త ఫోన్ నెంబర్ రాసి పెట్టింది. కేవలం నాకు బ్రతకాలని లేదు అని రాయడం వెనుక చాలా పెద్ద కథ ఉండొచ్చు. పోలీసులు ఇప్పుడే కాల్ డేటాని రికవర్ చేస్తున్నారు. ఆమె చనిపోవడానికి ముందు ఎవరితో మాట్లాడింది? ఆమె ఫోన్ కి ఏమన్నా బెదిరింపు కాల్స్ వచ్చాయా? లేకపోతే ఎవరికి చెప్పుకోలేని ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నాయా? ముఖ్యంగా పిల్లల మొబైల్స్ లో ఏమైనా సమాచారం దాగి ఉందా? వీటన్నింటి మీద కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈ కేసులో ప్రధానంగా మూడు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నెంబర్ వన్, తీవ్రమైన డిప్రెషన్, భర్త దూరంగా ఉండడం, పిల్లల చదువుల ఒత్తిడి, ఒంటరితనం, ఈ మూడు కలిసి ఆమెను ఏమన్నా మానసిక రోగిగా మార్చేశాయా? నెంబర్ టూ, మూకుమ్మడి భ్రమ.
అంటే కుటుంబంలో ఒకరికున్న మానసిక పరిస్థితిని కుటుంబం మొత్తం నమ్మి వారితో పాటు ఆత్మహత్యకు పాల్పడటం. ఆ ఇద్దరు పిల్లలు ఆ తల్లిని అమితంగా ప్రేమించడం వల్ల ఆమె నిర్ణయానికి తలొగ్గుంటారు. నెంబర్ త్రీ, దాచిన ముప్పు. ఏదైనా బ్లాక్ మెయిల్ గానీ బయటపడలేని అవమానం గానీ ఉండి ఉండొచ్చు. పుట్టినరోజు నాడే భార్య బిడ్డల మృతదేహాలు చూడడానికి వచ్చిన సురేందర్ రెడ్డి రోదనలు మాత్రం వర్ణనాతీతం. ఒకే చితిపై ముగ్గురిని చూసి ఆ తండ్రి కుప్పకూలిపోయాడు. పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఆత్మహత్యకు ముందు ఆమె రాసిన పార్కింగ్ స్లిప్ ని ఫోరెన్సిక్ ల్యాబ్ కి పంపించారు. చివరిగా ఒక్క మాట, సమస్య ఏదైనా సరే చావు మాత్రం పరిష్కారం కాదు. ముఖ్యంగా పిల్లల్ని ఇందులో భాగస్వామ్యం చేయడం క్షమించరాని నేరం. టీనేజ్ పిల్లలు కూడా తల్లిదండ్రులు ఏదైనా తప్పు నిర్ణయం తీసుకుంటే వాళ్ళకు తగినంత ధైర్యం ఇవ్వాలి. వాళ్ళకి ఏమీ అర్థం కాకపోతే వేరే వాళ్ళ సహాయమైనా కోరాలి. ఈ కేసులో మరిన్ని వివరాలు తెలిసిన వెంటనే మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను. ఇలాంటి సంఘటనలపైన మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చే అప్డేట్స్ కోసం ఛానల్ ని ఫాలో అయ్యి రెడీగా ఉండండి.